ఇది ఒక్కరు ఓటకుండా రెండు అయిద్ది. పన్నెండు కావచ్చు.
పన్నెండు
ఈ కాదు పెద్ద బండ్లు
జాగి పట్టు.
రేపు ఇరవై నిమిషాల పాతిక నిమిషాల అది రెండు టన్నులు బండి.
హలో, శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో జువ్వజి మేఘనా నాయుడు గారు, మాదల ముప్పాళ్ళ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక తిక్కు అయ్యని ఉంటేలే.
మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. జువ్వజి మేఘనా నాయుడు గారు, మాదల ముప్పాళ్ళ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల వెంకటేశ్వర చైతన్య గారు, చైతన్య కుమార్ గారు, బసినపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలి.
ఆపణాల మీద కింద అసలు అప్పుడు
మెరకలే.
నాన్న చెప్పు ఆ పనులు లాగరన్నమాట. ఒక్క మాది తినే రెండో టిప్పు దొరకలేదు. ఐదు రెండో పై రెండో టిప్పు తిన్నాను అసలు. రెండు టిప్పులు తినే రెండో టిప్పు
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. గారు మాదల ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. జువ్వాజి మేఘనా నాయుడు గారు మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
అంత ఒళ్ళు ఉంటుంది దానికి.
ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత రావాలి.
కావి గుంజితే గుంజు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. జువ్వాజి మేఘనా నాయుడు గారు మాదల ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రావాలి.
ఏ ఒకదాని ముందు ఒకదాని తిప్పుతుంది. దానికి దీన్ని కొట్టి దాన్ని కొట్టాలి. అప్పుడు రెండు సంవత్సరాలు ఎత్తుకుంటాయి. ఇప్పుడు ఇది గుంజా కాదు.
ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అడ్డ చూడు ఎట్లా వేస్తుందో.
జువ్వాజి మేఘనా నాయుడు గారు మాదల ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాకు ఆపితే మళ్ళీ ఒక పూర్తి వస్తుంది. తాపి ముందు అయిపోయింది, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. కొంచెం ఆపితే వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. పోతే పోతే టైం నీకు టైం పోతే ఏమనుకుంటే కంగారు మేపినా వాళ్ళు సబ్సిడీ చాలు సబ్సిడీ.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. జువ్వాజి మేఘనా నాయుడు గారు మాదల ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇక్కడ గవర్నమెంట్ డాక్టర్ కృష్ణారెడ్డి గారు గవర్నమెంట్ డాక్టర్ కృష్ణారెడ్డి గారు ఇక్కడే ఉన్నారు.
ఐదు నిమిషములు ఉన్నది.
వారు ఈ పందాన్ని తిలకిస్తూ వాళ్ళు కొత్తగా ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ప్రతిరోజు ఇక్కడ నిర్వహిస్తారట. ఎడ్ల పందాల వారు ఎవరైనా ఉపయోగించుకోగలరు.
గవర్నమెంట్ డాక్టర్ గారు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చినటువంటి వారికి ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వారిని సంప్రదించవలసిందిగా, క్యాంపులో సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. జువ్వాజి మేఘనా నాయుడు గారు మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో జువ్వాజి మేఘనా నాయుడు గారు మాదల ముప్పాళ్ళ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అదే పొరపాటు, అదే ఆపి ఏపిస్తే డబుల్ పోతుంది.
మూడవ జతగా ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. జువ్వాజి మేఘనా నాయుడు గారు మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
మూడు
మూడు నిమిషాలు ఆడిందండి, నేను రెండు నిమిషాలు చూసుకుని మన పీ కొడుతుంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. జువ్వజి మేఘనా నాయుడు గారు మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ రావులే గేట్ దాటి.
నాలుగో జత రెడీగా ఉండాలండి. నాలుగో జత
ఎడ్లకల్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినపల్లి మీ జత రావాలి. రెండు నిమిషములు ఉన్నది.
ప్రోగ్రాం అయిపోవచ్చింది. నాలుగో జత మా కంటికి కనపడాలండి. మీరు ఎక్కడో ప్రోగ్రాం ఊహించుకోవద్దు. ఎక్కడో అంటే క్రమశిక్షణతో టైం టు టైం వస్తేనే మాకు ప్రోగ్రాంలు సక్సెస్ అవుతాయి. మీరు వేరే గ్రౌండ్లలో డిలే చేసినట్టు ఇక్కడ డిలే చేయకండి, లేట్ చేయకండి. కమిటీ రూల్స్ ప్రకారం ఫాలో అవ్వండి. రేపు ఉదయం ఎనిమిది గంటలకే లాటరీ తీయటం జరుగుద్ది. ఎనిమిది గంటలకే డిపాజిట్లు చెల్లించి లాటరీలో పాల్గొనాలండి. మీకు వేరే చోట ఎక్కువ టైం పడుతుందా? మా దగ్గర మాత్రం రేపు ఎనిమిదింటికే లాటరీ తీయడం జరుగుద్ది.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. జువ్వజి మేఘనా నాయుడు గారు ఒక్క నిమిషమే ఉన్నది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఈ రెండు పళ్ళ విభాగంలో మొత్తం పదిహేను జతలు పాల్గొంటున్నాయి. వారికి నేరుగా పదిహేను పదిహేను జతలకు గాను కమిటీ వారు తొమ్మిది బహుమతులు ప్రకటించారు.
ముప్పై సెకండ్లు ఉన్నది. మీరు ఆగాలి, మీరు రాకూడదు. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. సమయము పూర్తయినది.
బహుమతులు రాని మిగతా ఆరు జతలకు కమిటీ వారు ఈ ప్రోగ్రాం అయిపోయిన వెంటనే జతకు మూడు వేల చొప్పున బహుకరిస్తారు బోనస్ బహుమతిగా. ఈ సైజులో మొత్తం పదిహేను జతలు పాల్గొంటున్నాయి. తొమ్మిది మందికి డైరెక్ట్ గా బహుమతులు వస్తాయి. బహుమతులు రాని ఆరు జతలకు కమిటీ వారు మూడు వేల రూపాయల చొప్పున బహుకరిస్తారు.
నాలుగో జత రెడీగా ఉండాలండి, రాలేదు.
హలో, ఇతరులు ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు. శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండకండ వెంకట చైతన్య కుమార్ గారు, బసినపల్లి గ్రామం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి.
నాలుగో జత రావాలండి.
శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో జువ్వజి మేఘనా నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది అడుగుల మూడు అంగుళములు. మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.